ఎందుకంటే నువ్వు పులివెందుల్లో కూడా ఓడిపోయారు మీరు, ఆ, ఒంటిమిట్టలో కూడా ఓడిపోయారు. అయినా మారతలా నువ్వు. ఏదో ఒకటి ఏదో ఒకటి తప్పు చేద్దామని తప్పుని తప్పుగా చెయ్యి, చూపించు, అర్థమైందా? అంతేకాని నువ్వు లేనిపోయిన చేయటం కరెక్ట్ కాదు. అర్థమైందా? ప్రూఫ్ అయింది ఆల్రెడీ, ఏనాడో ప్రూఫ్ అయింది, రెండు వేల రెండులోనే ప్రూఫ్ అయింది. కానీ నీ గవర్నమెంట్ ఉంది కాబట్టి దాన్ని బయటకు రాకుండా అట్లా తొక్కి పెట్టావు. ఆ, అది తప్పు కదా. ఆ, ప్రపంచ పేరు ప్రఖ్యాతులుగాంచిన ఆ, భగవంతుడు ఆయన, కలియుగ దైవం వెంకన్న బాబు. అట్లాంటి లడ్డూలో కూడా కల్తీ ఏంటి? ఆ? ఏంటి ఇప్పుడు విజయవాడలో కూడా అప్పుడు మీ నాన్న రాజశేఖర రెడ్డి కూడా ఆ దుర్గమాత టెంపుల్ అంటే ఎంతో ప్రసిద్ధిగాంచింది. అక్కడ కూడా సిలువులు పాతటాలు, ఆ ఏడు కొండల మీద కూడా భూ కబ్జాలు చేసుకుని మళ్ళీ అక్కడేదో చర్చిలు కట్టాలి, బుర్చిలు కట్టాలి, ఆ ఏడు కొండలు ఒక కొండ చాలని తీర్పులు ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు విజయవాడలో గుణదల ఉంది, ఆ, అక్కడ మేరీమాత కొండ అంటారు, కొలుస్తారు, తప్పులేదు. దేవుడు దైవం అంటే ఎవరైనా హిందువులైనా ముస్లిమ్స్ అయినా వాళ్ళ నమ్మకం కొలుసుకోవాలి. అంతే. కొండల కొండలో నువ్వు ఏదో పూర్వకాలం ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఉన్న ఆ దేవాలయ భూములు కూడా ఒక కొండ చాలు, ఆరు కొండలు తీసేస్తాం, తీసి నువ్వేం చేసుకుంటావు?